Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in UK. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మొక్కజొన్న గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దాని ప్రాసెస్ చూద్దాం రండి. ఒక మిక్సీ జార్లోకి నేను 2 మొక్కజొన్నల్ని ఇలా తీసి పెట్టుకున్నాను. మొత్తము కార్న్ అంతా అవి ఇందులోకి వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా అల్లం వేసుకోవాలి, జింజర్, అలాగే ఒక 4 గ్రీన్ చిల్లీస్ వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఇంకా 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి మనము ఒక 1 మినిట్ మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా అయిపోతుందన్నమాట ఈ కార్న్ మొత్తము. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా పేస్ట్ అయ్యాక ఇందులోకి నేను మీడియం సైజు ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను చిన్న ముక్కలుగా. అది ఇంకా కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే ఇవి టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి వేసేసుకుంటున్నాను అన్నీ. వీటిని మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి నేను కొద్దిగా ఒక రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా మీరు 1 టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. మీరు టేస్ట్కి ఇంకా స్పైసీ కావాలంటే ఇంకో టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్స్ అంత శనగపిండి వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండి కూడా వేసాను. ఇవన్నీ ఇప్పుడు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇంకా ఇందులోకి ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇది మెత్తగా అనిపిస్తుంది మనకి కన్సిస్టెన్సీ. ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ మనము బియ్యం పిండి వేసుకోవచ్చు. బియ్యం పిండి వేయడం వల్ల మనకి ఈ కార్న్ గారెలు అనేటివి కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట మనకి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి కూడా వేస్తున్నాను అనమాట, కొరియాండర్ పౌడరు. ఇది మెత్తగా ఉందని ఇంకో 2 టేబుల్ స్పూను రైస్ ఫ్లోర్ కూడా వేసాను, బియ్యం పిండి. ఇవన్నీ మంచిగా కలిపేసుకుంటున్నాను. అలాగే ఇవి కలిపేలోపు నేను ఇంకోవైపు ఆయిల్ కూడా స్టవ్ పైన హీట్ చేశాను మీడియం హీట్లో. ఇప్పుడు నేను సాల్ట్ చెక్ చేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ పడితే వేసాను అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిందండి. నేను మీడియం హీట్లో ఆయిల్ని పెట్టేశాను. మీడియం హీట్లో కాల్చుకుంటేనే ఇవి బాగా వస్తాయి అన్నమాట, క్రిస్పీగా అలా మాడకుండా ఉంటాయి. వీటిని ఫింగర్ పైన ఈ మొక్కజొన్న మిశ్రమాన్ని వెడల్పుగా ఒత్తుకోవాలి. ఇలా సన్నగా ప్రెస్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి స్లోగా. వీటిని రెండు వైపులా కొద్దిగా ఒకవైపు కుక్ అయ్యాక ఇంకోవైపు టర్న్ చేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్ వస్తే చాలండి. ఇంకా ఇక్కడ వేగిపోయాయి. నేను ఒక పేపర్ టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
చాలా టేస్ట్ బాగున్నాయి. వీటిని డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు, లేదంటే మీరు ఒక చట్నీ, పల్లి చట్నీ కానీ కోకోనట్ చట్నీ కానీ దాంతోనైనా తినొచ్చు. ఎలా తిన్నా బాగుంటాయి. మీకు ఈ వీడియో మొత్తం నచ్చింది అనుకుంటున్నాను. మొక్కజొన్న గారెలు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye now.